ఫలితాలలో మొదటి ఐదు స్థానాలు కైవసం చేసుకున్న శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్ బి సంజన అనే విద్యార్థిని 600 మార్కులకు 595 మార్కులు సాధించి ఆత్మకూరు విద్యా వ్యవస్థ చరిత్రలోనే మైలురాయిగా నిలిచింది. ఆత్మకూరు పట్టణంలో అత్యధిక మార్కులు సాధించిన తమ విద్యార్థుల విజయకేతనం గురించి శ్రీ చైతన్య విద్యా సంస్థల నెల్లూరు జిల్లా అసిస్టెంట్ మేనేజర్ కొండారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మొట్టమొదటిసారి ఆత్మకూరు పట్టణ 10వ తరగతి చరిత్రలో 595 అత్యధిక మార్కులు సాధించిన తమ పాఠశాల విద్యార్థిని సంజనను, వాటితో పాటు వరుసగా ఐదు స్థానాలు తమ పాఠశాలకు చెందిన విద్యార్థులే మార్కులు సాధించడంపై సంతోషం వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా వరుస ఐదు స్థానాలు విజయం సాధించిన విద్యార్థులను అభినందించారు. విద్యార్థుల విజయానికి సహకరించిన పాఠశాల అధ్యాపకులను, పాఠశాల ప్రిన్సిపల్ గంగాధర్ను కొండారెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించడంలో తమ అధ్యాపకుల కృషి ఎంతో ఉందని ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు.
కళ్యాణి, కళ్యాణి, మాట్లాడు.
ఓకే.
ఓకే.
చెప్పండి సార్.
షుగర్ బాయ్.
ఓకేనా? నా పేరు కొండారెడ్డి, శ్రీ చైతన్య విద్యా సంస్థలు నెల్లూరు జిల్లాకి అసిస్టెంట్ జనరల్ మేనేజర్ని. రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించిన పరీక్ష ఫలితాలలో ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థలు, అదేవిధంగా ఆత్మకూరు శాఖ 595 మార్కులతో టౌన్ ఫస్ట్ చరిత్ర తిరగరాసింది. ఇంతవరకు ఇక్కడ 590 మార్కులు ఎవరు సాధించలేదు. Town first, town second, town third, town fourth, town fifth, మొదటి ఐదు ర్యాంకులు శ్రీ చైతన్య విద్యా సంస్థ ఆత్మకూరు శాఖ కైవసం చేసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. సో ఈ పిల్లలందరూ కూడా సంజన, అంజనీ సౌమ్య, సుప్రియ, మేఘన, లిఖిత వీళ్ళందరినీ, వీళ్ళ తల్లిదండ్రుల్ని, అదేవిధంగా ఈ పాఠశాల ఉపాధ్యాయుల్ని అందరినీ కూడా చాలా చాలా అభినందించాల్సిన విషయం. చాలా కృషి చేశారు. అదేవిధంగా పిల్లలందరికీ శుభాకాంక్షలు, అభినందనలు వీళ్ళందరికీ కూడాను. అదేవిధంగా ఈ బ్రాంచ్లో 590 అబోవ్ ఐదు మందికి వచ్చింది. 550 కంటే ఎక్కువ మంది 37 మందికి, 37 మంది విద్యార్థులు 550 కంటే ఎక్కువ మార్కులు వచ్చాయి. 54 మంది 500 కంటే మార్కులు ఎక్కువ వచ్చాయి. 100% పాస్ పర్సెంట్ తోటి ఇంత అద్భుతమైన ఫలితాలు సాధించిన మా విద్యా సంస్థ ప్రిన్సిపల్ గంగాధరు, డీన్ వెంకటరమణ, అదేవిధంగా CBI incharge Madan, primary incharge Kalyani madam, అదేవిధంగా తల్లిదండ్రులకి, పిల్లలకి, ఈ పాఠశాల ఉపాధ్యాయులు అందరూ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అదేవిధంగా చైతన్య విద్యా సంస్థలు ఈరోజు ప్రకటించిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో రాష్ట్రంలో 599 అత్యుత్తమ ఫలితం. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో జిల్లా ఫస్ట్ 598 అత్యుత్తమ ఫలితం. అదేవిధంగా 595 అబౌవ్ 8 మందికి వచ్చింది. 590 అబౌవ్ 46 మందికి వచ్చింది. 826 మందికి 500 పైన మార్కులు వచ్చాయి. సో ఇంత అద్భుతమైన విజయం సాధించడానికి మా అకాడమిక్ క్యాలెండర్, ప్రోగ్రాం, అదేవిధంగా అకాడమిక్ టీం కృషి, మా డైరెక్టర్స్ యొక్క ఇచ్చే ప్రోత్సాహం, వాళ్ళు ఇచ్చిన ప్రోగ్రామ్ తోటి మేము ఇంత ఘన విజయం సాధించాము. మేము లాస్ట్ ఇయర్ 598 వచ్చాయి జిల్లాలో, ఈసారి 590 వచ్చాయి. గత 4 సంవత్సరాలుగా ఈ జిల్లాలో మేమే 598, 596, 595, 590 ఈ విధంగా అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నాము. సో ఇంతటి విజయాన్ని సాధించిన మా ఉపాధ్యాయ బృందానికి, ప్రిన్సిపల్స్కి, ఏజీఎం కానీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నాను. మా పాఠశాల తల్లిదండ్రులకి వాళ్ళకి మరీ మరీ కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంత మంచి పిల్లల్ని ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఆత్మకూరు చైతన్య స్కూల్ బ్రాంచ్ ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఆత్మకూరులో చైతన్య విద్యా సంస్థలు సృష్టించాయి. ఎందుకంటే first, second, third, fourth, fifth మన అన్ని స్కూల్స్ ఆత్మకూరు, సంగం, ఏఎస్పేట, చేజర్ల ఎవ్వరు కూడా మనకి దరిదాపుల్లో లేరు. ఎందుకంటే ఎప్పటికప్పుడు మా ఏజిఎం సారు కొండారెడ్డి సారు పిల్లల్ని FA 1 జరిగినప్పుడు, FA 2 జరిగినప్పుడు, ఫేజ్ 1 జరిగినప్పుడు, ఫేజ్ 2 జరిగినప్పుడు, ఫేజ్ 3 జరిగినప్పుడు పిల్లల్ని కౌన్సిలింగ్ చేస్తూ ఎట్టుండాలా, విన్ టు విన్ రిలేషన్ ఏర్పాటు చేసి అందరికీ కూడా ఇంత మంచి మార్కులు వచ్చినందుకు సపోర్ట్ చేసిన ఏజిఎం సార్కి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా కష్టపడినటువంటి పిల్లలకి, వాళ్ళ తల్లిదండ్రులకి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
చెప్పమ్మా.
డాక్టర్, నా పేరు అంజనీ స్వామి. నేను శ్రీ Chaitanya స్కూల్లో చదువుతున్నాను.
Sir village
నేను 593 మార్క్స్ పొందడానికి గల కారణం
Shankar sir, ఈసారి కాదు శంకర్.
ఉపాధ్యాయులు.
మా ఏజిఎం సార్, ఉపాధ్యాయులు అందరూ చాలా బాగా చెప్పారు.
నువ్వేం కావాలనుకుంటున్నావు తల్లి?
చెప్పండి అంబిషన్.
చైతన్య టెక్నో స్కూల్లో చదువుతున్నాను. నాకు 591 మార్క్స్ వచ్చాయి. ఇంతటి విజయానికి కారణమైన మా principal sir, AGM sir, dean sir, teachers అందరి సపోర్ట్ వల్లే వచ్చాయి. చాలా thank you.
నువ్వేం కావాలి?
చెప్పమ్మా, పర్లేదు.
నాకు 590 మార్క్స్ వచ్చాయి. ఇంతటి విజయానికి కారణం మా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరికీ thanks.
అంతే.
ఆ.
ఓకే, హెడ్ మాస్టర్ కూడా మనం.